మనం చూసుకున్నట్లయితే ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన విద్యార్థుల బస్సు, 12 మంది విద్యార్థులు, బస్సు డ్రైవర్కు గాయాలు. ప్రకాశం జిల్లాలో ఘటన అయితే చోటు చేసుకుందనమాట. సైన్స్ ఎగ్జిబిషన్ నిమిత్తం వచ్చి తిరిగి వెళ్తూ ఉన్న సమయంలో ప్రమాదం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రకాశం జిల్లాలో ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది బస్సు. ఈ ఘటనలో 12 మంది విద్యార్థులకు, బస్సు డ్రైవర్కు గాయాలయ్యాయి. పోలీసులు, విద్యార్థులు తెలిపిన వివరాల ప్రకారం సైన్స్ ఫెయిర్ నిమిత్తం కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాల నుంచి 45 మంది బాలురు, 43 మంది బాలికలతో పాటు 11 మంది ఉపాధ్యాయులు ఈ నెల 19న 3 బస్సుల్లో బయలుదేరారన్నమాట. అయితే తిరిగి వస్తున్న తర్వాత తిరుపతి జూ పార్క్ ఇవన్నీ కూడా సందర్శించుకున్నారు. అటువైపు తిరిగి వస్తున్న నేపథ్యంలో 216 జాతీయ రహదారిపై ఉప్పు గుండూరు సమీపంలో ఆగి ఉన్న లారీని ఢీకొట్టింది. చీకట్లో లారీ ఆపినా కూడా ఎలాంటి సిగ్నల్స్ లైట్లు వేయకపోవడంతో ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. బాధితులను ఒంగోలు జీజీహెచ్కు తరలించారన్నమాట. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. ఇప్పుడు మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.